కంచిపట్టు చీరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
ఒకేసారి ఐదారు దేశాల ప్రజల్ని భూకంపాలు వణికేలా చేస్తున్నాయి. భారత్తో పాటు మయన్మార్, థాయిలాండ్, చైనా లాంటి దేశాలలో వరుస భూకంపాలు భయపెడుతున్నాయి. మన దేశంలో మేఘాలయ, ఇంఫాల్లో ఒక్కసారిగా భూ ప్రకంపనలు రావడంతో జనాలు భయంతో రోడ్ల మీదకు పరుగులు తీశారు. మయన్మార్లో సంభవించిన భూకంప తీవ్రతతో భారత్లోనూ భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. దేశ రాజధాని ఢిల్లీ సహా కోల్కతా, రాంచీ, త్రిపుర, అస్సాం, పాట్నా, మేఘాలయాలలో భూ ప్రకంపనలు సంభవించాయి. దీంతో భయంతో విద్యార్థులు, అధ్యాపకులు క్లాస్ రూముల నుంచి బయటకు పరుగులు తీశారు. అలాగే అధికారులు కూడా కార్యాలయాల్లో నుంచి ఇళ్లలకు వెళ్ళిపోయారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అలాగే బంగ్లాదేశ్, చైనాలలోనూ భూమి కంపించినట్లు ఆ దేశాల మీడియా వెల్లడించింది. ఈ భారీ భూకంపాలతో ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు హడలెత్తిపోయాయి. తొలుత మయన్మార్లో భూకంపం సంభవించింది. నిమిషాల వ్యవధిలోనే రెండుసార్లు భూమి కంపించడంతో వందల సంఖ్యలో భవనాలు కూలిపోయాయి. వాటి కింద వేలాది మంది చిక్కుకున్నారని సమాచారం. మండెల్లోని చారిత్రక అవా బ్రిడ్జ్ నేలమట్టమైంది. ఒక భవనంలోనైతే నలభై మూడు మంది వరకు గల్లంతైనట్లు తెలుస్తోంది. ఆ తర్వాత థాయిలాండ్లో భూ ప్రకంపనలు మొదలయ్యాయి. దీంతో బ్యాంకాక్లోని భవనాలను ఖాళీ చేయిస్తున్నారు అధికారులు. అక్కడి ప్రధాని ఎమర్జెన్సీ ప్రకటించారు. రైల్వేతో పాటు విమాన సర్వీసులను వెంటనే నిలిపివేశారు. ఈ ప్రకంపనల ఎఫెక్ట్ కాస్త ఇండియాకు పాకింది. మన దేశంలోని మణిపూర్, మేఘాలయాలలో భూమి కంపించడంతో వేలాది మంది ప్రజలు రోడ్ల మీదకు పరుగులు పెట్టారు. కోల్కతా, ఢిల్లీలోనూ భూమి కంపించింది. మేఘాలయాలలో భూకంప తీవ్రత నాలుగుగా నమోదైంది. భూ ప్రకంపనలు బ్యాంకాక్, మయన్మార్తో పాటు భారత్, చైనా, బంగ్లాదేశ్, దావోస్లో భారీ భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. స్కూళ్లు, కాలేజీలు, కార్యాలయాల్లోని ప్రజలు బయటకు పరుగులు తీసిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే ఆయా ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. థాయిలాండ్, మయన్మార్ ప్రభుత్వాలు అత్యవసర పరిస్థితిని విధించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వాలు పిలుపునిచ్చాయి. తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించాయి. ఇక ఆస్తి, ప్రాణ నష్టం పైన మాత్రం ఇంకా వివరాలు రాలేదు. రెస్క్యూ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు.
ఇప్పటి వరకు ఇరవై మంది ప్రాణాలు కోల్పోగా మరో యాభై మంది వరకు గాయపడినట్లుగా అధికారులు తెలిపారు. భూకంపంతో భారీగా ప్రాణ ఆస్తి నష్టం సంభవించినట్టు నివేదికలు అందుతున్నాయి. మయన్మార్ రాజధాని నెపిడాలోని వెయ్యి పడకల ఆసుపత్రి క్షతగాత్రులతో నిండిపోయింది. గాయపడిన వారికి ఆసుపత్రి భవనం వెలుపల వీధుల్లోనే చికిత్స అందజేస్తున్నారు. బాధితులను కుటుంబ సభ్యులు, ప్రియమైన వారు ఓదార్చుతున్న భవనం వెలుపలి దృశ్యాలు గాయపడిన వారికి వీధుల్లో చికిత్స అందజేస్తున్నట్టు చూపిస్తున్నాయని అంతర్జాతీయ మీడియా ఏఎఫ్పి తెలిపింది. అటు థాయిలాండ్లో భూకంపం పెను విధ్వంసం మిగిల్చింది. ఉత్తర థాయిలాండ్లో చాలా ప్రాంతాలలో భవనాలు నేలమట్టమయ్యాయి. రాజధాని బ్యాంకాక్లో మెట్రో, విమాన సర్వీసులు నిలిచిపోయాయి. థాయిలాండ్ విమానాశ్రయాన్ని లాక్డౌన్ చేశారు. థాయ్ ప్రధాని షినవత్రా దేశంలోనే అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. బ్యాంకాక్లో నిర్మాణంలోని ఉన్న ముప్పై అంతస్తుల భవనం కూలిపోగా అందులో నలభై మూడు మంది చిక్కుకున్నారు. ఈ భవనం కూలిపోతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇదిలా ఉంటే భూ ప్రకంపనలపైన ప్రధాని మోడీ ఆరా తీశారు. మయన్మార్, థాయిలాండ్ భూకంపాలపైన ఆందోళన వ్యక్తం చేశారు. భారతదేశం అన్ని విధాలుగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. మయన్మార్, థాయిలాండ్ ప్రభుత్వాలతో సంప్రదింపులు జరపాలని ప్రధాని మోడీ విదేశాంగ మంత్రిత్వ శాఖను కోరారు. సాధ్యమైన అన్ని సహాయాలను అందించడానికి సంసిద్ధతను వ్యక్తం చేశారు. బాధితులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.